నమస్తే, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది రోగులకు ఆయుర్వేదంలో అత్యుత్తమ చికిత్సను అందిస్తుంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం. ఆయుర్వేద హాస్పిటల్లో కపిల్ ఆయుర్వేద మాత్రమే 50కు పైగా పడకలతో గత 5 సంవత్సరాలుగా ఇన్ పేషెంట్స్ కు అంకిత భావంతో సేవ చేస్తూ సుమారు 7,000కు పైగా అన్ని రకాల వ్యాధులకు సాంప్రదాయ కేరళ పంచకర్మ చికిత్స అందిస్తూ అందరి మన్ననలను పొందుతుంది. సాంప్రదాయ ఆయుర్వేదిక పద్ధతుల్లో అనుభవజ్ఞులైన డాక్టర్ల పర్యవేక్షణలో రోగి వ్యాధులను తెలుసుకుని వాటిని శాశ్వతంగా నివారించేందుకు కృషి చేస్తుంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం. వ్యాధులను బట్టి కాకుండా పేషెంట్ శరీరత్వాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడంలో ప్రత్యేక స్థానంలో ఉంది. ఇవాల్టి మన కార్యక్రమంలో పంచకర్మలు, వాటి ఉపయోగాలు మరియు సంబంధించిన వ్యాధి సమస్యలతో బాధపడుతున్న రోగులకు సలహాలు ఇచ్చేందుకు కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం నుంచి panchakarma specialist doctor TN Swamy MD గారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. సో వారితో మాట్లాడదాం, మరిన్ని డీటెయిల్స్ కూడా మనం తెలుసుకుందాం. అలాగే మీకు దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీరు డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. నమస్తే డాక్టర్ గారు, welcome to our studio.
నమస్తే. నమస్తే అండి.
So doctor గారు, ఈరోజు మనం పంచకర్మ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది దీని గురించి మాట్లాడుకుందాం.
అవును.
సో పంచకర్మ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
అవును. ఓకే. ఇది చాలాసార్లు మనం ఎపిసోడ్లలో పంచకర్మలు చేయించుకోవాలి, చేయించుకోవాలని చెప్తున్నాం. ఈ మధ్యకాలంలో చాలా పాపులారిటీ కూడా వచ్చింది. ప్రజల్లో కూడా కొద్దిగా అవగాహన వచ్చింది అసలు పంచకర్మ చేయించుకోవాలని. ప్రతిసారి చెప్తున్నాం కానీ అసలు పంచకర్మ అంటే ఏంటిది, అసలు దీనికి ఎటువంటి వాటిలలో చేయించుకోవాలన్న దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాము. ఒకటేంటంటే ఈ పంచకర్మలు ప్రతి మనిషి జన్మించినప్పటి నుండి కూడా చాలా రకాలైన జబ్బులతోనే సఫర్ అవుతూ ఉన్నారు. చిన్న చిన్న వాటికి కూడా తట్టుకోలేకుండా ఈ పొల్యూషన్, జీవనశైలి విధానం లోపల చాలా మటుకు సఫర్ అవుతూ ఉన్నాడు. దానికి కొన్ని వేల సంవత్సరాల క్రితమే మనకు ఈ పంచకర్మలు అనేది ధన్వంతరి కానీ, మనకు ఋషులు, మన ఆయుర్వేదిక చరకుడు కానీ, సుశ్రుతుడు కానీ చాలా వివరంగా సైంటిఫిక్ వేలో దీన్ని మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది కరెక్ట్ వేలో చేసుకుంటేనే పంచకర్మలు దానికి ఉపయోగం ఉంటుంది. తర్వాత దాని రిజల్ట్ కూడా కరెక్ట్గా ఉంటుంది. సరి అయిన విధానంలో చేయకపోతే మాత్రం దాని కాంప్లికేషన్స్ కూడా పంచకర్మల వల్ల కూడా వస్తవి. అందుకనే వీలైనంత మటుకు మంచి సెంటర్ కానీ మంచి నిపుణులైన డాక్టర్ని సంప్రదించి ఈ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మనకు వ్యాధులు నయమవుతుంది. అదే దాంట్లో ఇది కపిల్ చికిత్సాలయం ఏంటంటే గత 15 సంవత్సరాల నుండి కూడా వాళ్ళకి ఇన్పేషెంట్ ఫెసిలిటీతోనే యూజువల్గా పంచకర్మలు అనేది డాక్టర్ల పర్యవేక్షణలో చేయించుకోవాలి. చాలామందికి ఏంటంటే జనాలు పంచకర్మలు అనగానే ఏదో మసాజ్ అని అనుకుంటారు, కానీ మసాజ్ కాదు అది. సో ఈ మసాజ్ అనేది పంచకర్మలు చేయించుకునే ముందు పూర్వకర్మలుగా చెప్తాము. సో దీనికి ఏంటంటే ముందు పూర్వకర్మలు అనేది ఉంటవి. దాన్ని స్నేహస్వేదాలు అంటారు. స్నేహస్వేదాలు అంటే ఏంటంటే స్నేహం అంటే బాహ్యంగా అంటే పైకి రాసుకునే ఆయిల్స్ ఉంటవి, తర్వాత ఇంటర్నల్గా తీసుకునే ఆయిల్స్ కానీ ఘీ కానీ మెడికేటెడ్ ఇవి తీసుకోవడం మూలంగా ఏమవుతుంది అంటే మనకు శరీరంలో ఏర్పడిన టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో అవి మనకు ఆ కోష్టానికి అంటే మనకు జిఐటి ట్రాక్లోకి తీసుకురావడానికి కొరకు మనం ఉపయోగిస్తాము. దాని తర్వాత ఏంటంటే స్నేహం తర్వాత స్వేదం అనేటి చేస్తాము. అంటే మనకు సూడేషన్ థెరపీ అంటారు, స్వేదకర్మ. సో హీట్ ప్రొడ్యూస్ చేసేసి మనకు స్వెట్టింగ్ వచ్చినట్టు చేయడం. దానివల్ల ఏమవుతుందంటే మనకు ఏదైతే స్నేహకర్మ వల్ల ఏవైతే దోషాలు, టాక్సిన్స్ ఏవైతే బాడీలో ఉన్నాయో అవి లిక్విఫై అయ్యి మనకు ఈ కోష్టానికి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. ఇవి చేయకుండా చేయడం వల్ల ఏమవుతుందంటే కాంప్లికేషన్స్ ఉంటాయి. పంచకర్మ అనేది ప్రధాన కర్మ, ఇదేమో పూర్వకర్మలుగా చెప్తాము ఈ స్నేహస్వేదాలు. అది చేయించకుండా చేస్తే దానివల్ల కొన్ని కాంప్లికేషన్స్ కూడా వస్తవి. సో అందుకనే అది ఒక డాక్టర్ పర్యవేక్షణ లోపల ఈ స్నేహస్వేదాలు చేయించుకోవాల్సి వస్తుంది. దానికి కూడా మంచి ఉదాహరణ చెప్తాడు. ఏదైతే మామూలుగా ఎండు పుల్ల ఉంటుంది కదా, కర్ర అనేది మామూలుగా విరిస్తే టక్కన విరిగిపోతుంది. సో అలా కాకుండా ఏంటంటే దానికి కొంచెం ఆయిల్ రాసేసి దానికి కొంచెం హీట్ జనరేట్ చేస్తే మనకు బెండ్ అవుతుంది. సో అదే ప్రిన్సిపల్తోనే మనకు ఆయుర్వేదిక్ లోపల మనకు ముందు ఆయిల్ అనేది ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ ఇచ్చి కొంచెం స్వేదకర్మ చేయడం వల్ల మన బాడీ ఫ్లెక్సిబుల్గా తయారవుతుంది. అలాగే ఏవైతే టాక్సిన్స్ ఉన్నాయో మనకు బాడీ లోపల ఎక్కడైనా కానీ మొత్తం మిలియన్స్ ఆఫ్ సెల్స్ ఉన్నవి, ఇవి రోజు మెటబాలిజం అయితేనే ఉంటవి. సో దానివల్ల కొంత వేస్ట్ ప్రోడక్ట్ అనేది మనకు ప్రొడ్యూస్ అవుతుంటుంది బాడీ లోపల. సో అది టాక్సిన్స్గా మారుతవి. దాన్ని ఎలిమినేట్ చేయడానికి కొరకు ప్రధానంగా ఈ పంచకర్మలు అనేది ఇవి ఏంటంటే సైంటిఫిక్ వేలో మనకు ఎక్స్ప్లెయిన్ చేయబడ్డవి. దీనివల్ల ఏంటంటే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవు. అది మనకు ఉన్న డిసీజ్ ఏంటంటే రూట్ కాజ్తోని, అంటే మళ్ళీ రికరెన్స్ ఉండకుండా ఏదైతే జబ్బు వస్తుందో దాన్ని రూట్ కాజ్తోని మనం ఎలిమినేట్ చేయొచ్చు. సో దీనికి మెయిన్గా ప్రధానంగా ఏంటంటే మనకు శరీరం అనేది పంచమహాభూతాల ఫిలాసఫీలో ఉంటుంది. ఆయుర్వేదిక్ ఫిలాసఫీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన శరీరం అనేది పంచమహాభూతాలతోని నిర్మించబడ్డది. దీనిలో మెయిన్గా ఏంటంటే ఎనర్జీ ఫోర్సెస్ వచ్చేసి ఏంటంటే వాతపిత్త కఫాలు. మనకు పేషెంట్ వచ్చినప్పుడు కాన్స్టిట్యూషన్గా మేము అవన్నీ పల్స్ ఎగ్జామినేషన్తో కానీ మామూలుగా ఇంట్రాగేషన్తో కానీ ఆ వ్యక్తి ఏ డిసీజ్తో సఫర్ అవుతున్నాడు, ఏ దోషాలు ప్రధానంగా ఉన్నవి, దానికి ఏ రకమైన పంచకర్మ తీసుకుంటే మనకు బెటర్ రిజల్ట్ వస్తుంది అనేది మేము పేషెంట్ని ఎగ్జామిన్ చేసేసి మామూలుగా ట్రీట్మెంట్ అడ్వైజ్ చేస్తాము పంచకర్మలు ఏంటి అనేది. ఈ స్నేహపానం చేసేటప్పుడు కూడా ఇవి ఏవైతే పూర్వకర్మలు చెప్పామో అది కూడా పేషెంట్ ఇన్పేషెంట్గా ఉండి డాక్టర్ పర్యవేక్షణ లోపల అది తీసుకున్నట్టయితేనే మంచి రిజల్ట్స్ వస్తుంది. ఎందుకనంటే స్నేహపానం అంటే మామూలుగా ఆయిల్ కానీ ఘీ కానీ మనం తాగిస్తాము. అది కూడా ఎట్లా అంటే మ్యాక్సిమం 7 days వరకు డైలీ ఒక 20 ml నుండి 30 ml, 40 ml, 50 ml ఇలాగా మేము మెడికేటెడ్ ఘీ కానీ మెడికేటెడ్ ఆయిల్ కానీ కన్జ్యూమ్ చేయిస్తాము. సో దాన్ని చేయించిన తర్వాత స్వేదకర్మ చేయిస్తాము. దాని తర్వాతనే ప్రధాన కర్మ ఏదైతే ఉన్నదో వమనము, విరేచనము, వస్తి, రక్తమోక్షణము, నిరోహవస్తి, ఇవి మామూలుగా ప్రధానంగా 5 పంచకర్మలు చెప్తారు. సో దీన్ని మనం ఏ పంచకర్మలు ఏ డిసీజులలో యూజ్ చేయాలి, ఎలాంటి మనకు రిజల్ట్స్ వస్తుంది అనేది మేము పేషెంట్ వచ్చినప్పుడు దాన్ని ఎగ్జామిన్ చేసి కాన్స్టిట్యూషన్ ఏంటి, ఏ దోష ప్రధానంగా ఉన్నది, ఏ వ్యాధితో వస్తాడు. సపోజ్ ఇప్పుడు మేము కఫ ప్రధానము అంటే యూజువల్గా వాతపిత్త కఫాలలో కఫ వ్యాధులు మనకు 20 రకాలుగా చెప్తారు. సో 20 రకాలలో అది ఏ రకమైన మనకు డిసీజ్ వచ్చింది, సో వాతం కఫంతో పాటుగా వాతం ఏమన్నా అసోసియేట్ అయి ఉందా, దానికి ఏ పంచకర్మలు అయితే వాళ్ళకు బెటర్ ఇది ఉంటుంది అనేది మనం నిర్ణయం చేసి డాక్టర్ పర్యవేక్షణలో తీసుకున్నట్లయితే కాంప్లికేషన్స్ లేకుండా, ఎందుకంటే సరిగ్గా చేయకపోతే మనకు వచ్చే బెనిఫిట్స్ కంటే మనకు కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి. అందుకనే యూజువల్గా డాక్టర్ పర్యవేక్షణ లోపలనే ఈ పంచకర్మలు చేయించుకోవాలి. సో యూజువల్గా వమనం ఫస్ట్ ఏంటంటే వమనం. ఈ వమన కర్మ అనేది అంటే యూజువల్గా కఫ వ్యాధులకు, అంటే యూజువల్గా ఇప్పుడు మనకు ఆస్తమా ఉంటుంది, తర్వాత బ్రాంకైటిస్ ఉంటుంది, ఇంకా లేదంటే ఈ సైనసైటిస్ ప్రాబ్లము, అంటే మనకు ఏదైతే చెస్ట్కు పై భాగంలో వచ్చేది కఫ ప్రధానంగా వచ్చే డిసీజులు ఉంటాయి. దీనికి మెయిన్గా ఏంటంటే దగ్గర నియరెస్ట్ రూట్ ఏంటంటే మనకు వమనం ద్వారా, మౌత్ ద్వారా ఏదైతే విషియేట్ అయిన దోషాలు ఉంటాయో, ఏదైతే మనకు టాక్సిన్స్ ఉంటాయో అది మనం ఎలిమినేట్ చేయిస్తాము. సో అలా చేయడం మూలంగా ఏంటంటే మంచి అన్నీ కూడా ఇప్పుడు ఈ టాక్సిన్స్ మూలంగా ప్రధాన కారణంగా ఆమం అంటాం మనం, అన్డైజెస్టెడ్ ఫుడ్, స్టిక్కీ నేచర్ ఉంటుంది. అవన్నీ కూడా ఏంటంటే మనకు ఛానల్స్ అన్నీ కూడా బ్లాక్ చేస్తాయి. సో బ్లాక్ చేయడం మూలంగా మనకు డిసీజ్ అనేది మనకు ఉత్పత్తి అవుతుంది. ఈ బ్లాక్ అయిన ఛానల్స్ అన్నీ కూడా మనకు ఓపెన్ కావాలంటే ఈ పంచకర్మలు అనేది ముఖ్యమైనది. ఒకసారి పంచకర్మ చేయించుకున్న తర్వాత వాడికి ఎంత రిలీఫ్గా రిలాక్స్ అవుతుంది అంటే వమనకర్మ చేయించుకున్న తర్వాత ఆస్తమా పేషెంట్ కానివ్వండి, సైనసైటిస్ పేషెంట్ కానివ్వండి, మామూలుగా కఫ ప్రధానంగా ఉన్న ఏ వ్యాధులకైనా కానీ వమనం చేయించినట్టయితే బాగా మంచి రిజల్ట్స్ వస్తుంది, రిలీఫ్ ఉంటుంది, రూట్ కాజ్తోని మనకు ఆ డిసీజ్ ఎలిమినేట్ అవుతుంది. యూజువల్గా ఆయుర్వేదికలు ఏంటంటే ఈ పంచకర్మలు అనేది శోధనం కింద చెప్తారు. శోధనం అంటే మనకి మొత్తం దోషాలు అనేది ఎలిమినేట్ చేయడం అనేది. దీనికంటే ముందు శమన చికిత్స అనేది కూడా చెప్తాము. అంటే శమన చికిత్స అంటే మనకు ఈ శోధన చికిత్స ఏదైతే చేయించుకున్న తర్వాత వాడే మెడిసిన్స్ కానివ్వండి, డైట్ కానివ్వండి, రిస్ట్రిక్షన్తోనే మనము అది శమన చికిత్స కింద చెప్తాము. ఈవెన్ పేషెంట్లే అడుగుతారు. మేము ఎప్పుడైనా పేషెంట్ డైరెక్ట్ వచ్చి మేము మామూలుగా ఏదో మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పికి పేషెంట్లు వచ్చి మనకు ఈ మెడిసిన్స్ రాసినప్పుడు పేషెంటే మాకు అడుగుతారు, సార్ మాకు కొంచెం కోష్టం క్లీన్ చేయడానికి కొరకు విరేచనంగా ఏదైనా డ్రగ్ ఇవ్వండి అని. చాలామంది ఊళ్ళల్లో కూడా ఎవరిని అడగకుండా డాక్టర్ సంప్రదించలేకుండా కూడా 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి మనకు పర్గేషన్ అంటే మనకు విరేచనం అనేది తీసుకుంటూ ఉంటారు, ఆముదం తాగుతూ ఉంటారు యూజువల్గా. సో అది మంచి ప్రక్రియనే. దానివల్ల కొన్ని డిసీజెస్ కానీ కొన్ని వాతం అనేది ఏదైనా ఇంక్రీజ్ అయినా కానీ అది ఎలిమినేట్ అయిపోతుంది.
సో మరి డాక్టర్ గారు, ఇప్పుడు ఈ పంచకర్మ ట్రీట్మెంట్ అనేది ఎలాంటి పేషెంట్స్ చేసుకోవాలి, ఎలాంటి పేషెంట్స్ చేసుకోకూడదు?
దీనికి యూజువల్గా ఏంటంటే మనకు అర్హులు అంటే ఇండికేటర్, నాన్ ఇండికేషన్ అనేది ఉంటుంది. అంటే మనకు ఒక ఒక ఏజ్ నుండి, అంటే మనకు యూజువల్గా 8 years దాటిన తర్వాత, మామూలుగా యూజువల్గా 10 years దాటిన తర్వాత అప్ టు 70 years వరకు కూడా మనం పంచకర్మ చేయించుకోవచ్చు. అట్లాగే మనం వచ్చినప్పుడు ఏంటంటే పేషెంట్ను అసలు దానికి ఎలిజిబిలిటీ అవుతాడా కాదా, దానికి వాడికి ఇండికేషన్ ఉందా లేదా, తర్వాత ఏమైనా లేడీస్ ఏదైనా ఉంటే ప్రెగ్నెంట్ వాళ్ళకు కూడా మేము యూజువల్గా అవాయిడ్ చేస్తాము. ఇంకేదైనా ఇతరత్ర కాంప్లికేషన్స్తో సఫర్ అవుతున్నాడా, ఏమైనా ఇండైజెషన్తో ఉన్నాడా, ఏమన్నా లేకపోతే డయేరియాతో ఉన్నారా, ఇటువంటి టైంలో వాళ్ళని మేము క్వశ్చనింగ్, ఇంట్రాగేషన్ చేసేసి ఎగ్జామిన్ చేసి వాడికి పంచకర్మలు వాడికి ఉపయోగపడుతుందా లేదా అన్నది డిసైడ్ చేసుకొని మేము చేస్తాం. అందరికీ ఒకే తీరుగా ఒకే రకంగా చేయము. అది అంటే పేషెంట్ని బట్టి, పేషెంట్ తత్వాన్ని బట్టి, ఆయనకున్న ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటే దాన్ని మేము ఆ ముందు అది తగ్గించి తర్వాత పంచకర్మలకు మేము వెళ్తాము. ఎందుకంటే కొంతమంది ఇండైజెషన్ అంటే మామూలుగా డైజెషన్ కెపాసిటీ తక్కువ ఉంటుంది. సో అటువంటి వాళ్ళకు మనం స్నేహపానం చేయించినాం అనుకోండి, అది ఒక్కొక్కసారి కాంప్లికేషన్స్ వస్తాయి. అందుకనే ఏదైనా కానీ అగ్ని మనకు డైజెస్టివ్ పవర్ బట్టి మనకు ఈ ట్రీట్మెంట్ అనేది చేసుకుంటూ ఉంటాము.
అలానే ఇప్పుడు మరి ఎక్కువ కొంతమంది మీరు చెప్తున్నట్టు కొంతమంది ఒక్కొక్క డిసీజెస్తో బాధపడుతుంటారు.
అవును
మెయిన్గా ఈ పంచకర్మ ట్రీట్మెంట్ ఏ డిసీజెస్తో బాధపడుతున్న వారికి ఉపయోగపడుతుందంటారు?
అవును. అయితే యూజువల్గా ఇప్పుడు వమనము, విరేచనము, వస్తి, నస్యము, రక్తమోక్షము చెప్పాము కదా. ఈ వమనం అనేది ఏంటంటే యూజువల్గా కఫ ప్రధానమైన వ్యాధులతోనే సఫర్ అయిన వాళ్ళకు మేము ఈ పంచకర్మ అనేది మంచి బెనిఫిట్గా ఉంటుంది. అలాగే మామూలుగా పిత్తదోషం ఎక్కువ ఉన్నప్పుడు, అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు కానీ, ఎసిడిటీతో సఫర్ అయ్యే వాళ్ళు కానీ, వీళ్ళకి ఏంటంటే మామూలుగా మేము విరేచన కర్మతోనే మేము దానికి చాలా డిసీజులు ఉన్నాయి, 40 వెరైటీస్ ఆఫ్ పిత్త వ్యాధులు ఉన్నవి. దానికి మేము విరేచనం అనేది అడ్వైజ్ చేస్తాము. ఆ విరేచనం చేసే ముందు కూడా మళ్ళీ స్నేహస్వేదాలు చేయాలి. విరేచనం ఏ డ్రగ్ అనేది సూటబుల్ అవుతుంది పేషెంట్ని బట్టి సెలెక్ట్ చేసుకోవాలి. ఎంత, ఎందుకంటే కొంతమంది ఆ కోష్టము అంటే డైజెస్టివ్ పవర్ అనేది ఎంత ఉన్నదని చూసి ఎలాంటి డ్రగ్ ఇస్తే, కొంతమందికి మైల్డ్గా ఇచ్చినా కానీ మోషన్స్ ఎక్కువనే అవుతూ ఉంటాయి. సో అలా కొంతమందికి ఎక్కువ ఇచ్చినా కానీ సరిగా ఫ్రీగా మోషన్స్ రావు. సో అలా పేషెంట్ని బట్టి ఆ తత్వాన్ని బట్టి మేము డ్రగ్ సెలెక్షన్ చేసుకొని విరేచనం ఇస్తాం. అలాగే చాలా మటుకు మనకు సఫర్ అయ్యేదంటే వాత వ్యాధులు. వాత వ్యాధులు న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఇవాళ రేపు చాలా మటుకు స్పాండిలోసిస్ ప్రాబ్లం ఉంటుంది, పెరాలసిస్ వస్తున్నవి, ఆర్థరైటిస్ ప్రాబ్లం, ఇవన్నీ వాత డిసీజెస్. 80 రకాల వాత డిసీజెస్లు చెప్పారు మనకు. దీంట్లో మనకు వస్తికర్మ అనేది బాగా యూజ్ అవుతుంది. ఏది ఇప్పుడు చెప్పిన వాటిలో ఈ వస్తికర్మలో కూడా చాలా రకాలుగా ఉన్నవి. దానికి మామూలుగా ఏంటంటే స్నేహవస్తి అని, కషాయ వస్తి అని, ఆ కషాయ వస్తిలో కూడా చాలా రకాలుగా ఉన్నాయి. కొంతమంది బరువు తక్కువ ఉంటారు, కొంతమంది బరువు ఎక్కువ ఉంటారు. అలాంటి వాళ్ళకు మనకు ఎలాంటి వస్తికర్మ చేయాలన్నది మేము పేషెంట్ని బట్టి డిసైడ్ చేసుకో.
సో డాక్టర్ గారు, ఇప్పుడు ఆయుర్వేదం అనగానే చాలా మంది ఇది టైం టేకెన్ ప్రాసెస్, చాలా స్లో ప్రాసెస్ అని వింటూ చెప్తూ ఉన్నారు.
అవును. అవును. అవును.
సో మిగతా టాబ్లెట్స్ వేసుకోగానే ఏ డిసీజెస్ అయినా కూడా త్వరగా రికవర్ అవ్వచ్చు, ఇదైతే టైం టేకెన్ ప్రాసెస్ అని వింటూ ఉన్నాం మనం.
అవును. అవును. అవును.
సో ఇది ఎంతవరకు వాస్తవం అంటారు మీ మాటలు?
అది వాస్తవం ఏం కాదు. కాకపోతే మన దగ్గరికి ఏంటంటే పేషెంట్ క్రానిక్ అయిన తర్వాతనే మామూలుగా మా దగ్గరికి వస్తూ ఉంటారు. ఇనిషియల్ స్టేజ్లో వచ్చేదంటే వాళ్ళకు కూడా తొందరగా మనం నయం చేయొచ్చు. అది ఒక్కొక్కసారి డిసీజ్ని బట్టి ఉంటుంది అనుకోండి. ఇప్పుడు పెరాలసిస్ వచ్చిన వారు ఉన్నారు, ఒక 1 month 2 months లోపల మా దగ్గర కనుక వచ్చేది ఉంటే వాళ్ళకు తొందరగా మనం నయం చేసి పంపించవచ్చు. అలాగే ఆర్థరైటిస్ ప్రాబ్లం చాలా క్రానిక్ అయినాక చేయించుకున్నట్టయితే రిజల్ట్ కొంచెం టైం పడుతుంది. యూజువల్గా పంచకర్మలు కూడా చాలామందికి డౌట్ ఉంటుంది, ఇది ఎన్ని రోజులు చేయించుకోవాలి, ఎంతకాలం చేయించుకోవాలి అనేది ఉంటుంది. దానికి ఏంటంటే మామూలుగా యూజువల్గా 21 డేస్ నుండి 28 డేస్ వరకు మనకు 3 weeks to 4 weeks వరకు ఈ పంచకర్మలు చేయించుకోవాల్సి వస్తుంది. సో దీన్ని చేయించుకున్నప్పుడు ఏంటంటే దీనికి ప్రికాషన్స్ కూడా చాలా తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు even during panchakarma and before and after కూడా చాలా మటుకు మేము డైట్ రిస్ట్రిక్షన్స్, తర్వాత వాళ్ళు ఎలా ఫాలో కావాలి, లైఫ్ స్టైల్ కూడా ఎలా ఉండాలి అనేది, ఎందుకంటే అది ఇంటి దగ్గర ఉంటే అది సాధ్యం కాదు. సో అందుకే కపిల్ చికిత్సాలయము ఇన్ పేషెంట్ ఫెసిలిటీ ఉంది. కేరళ వరకు కేరళకు చాలామంది వెళ్తూ ఉంటారు ఈ ట్రీట్మెంట్స్ కొరకి. ఎందుకంటే అక్కడ వెళ్ళినారంటే ఇంకా మిగతా వాళ్ళు ఇచ్చే డైటే, వాళ్ళు చెప్పే రిస్ట్రిక్షన్స్ అన్నీ పాటించాల్సి వస్తుంది. అదే ఇక్కడ అదే మా దగ్గర జాయిన్ అయిన కూడా అడ్మిట్ అయ్యి కూడా పేషెంట్ కనుక తీసుకున్నట్టే రిజల్ట్ మంచిగా వస్తుంది. సో ఎందుకంటే ఇంటి దగ్గర అన్ని రకాలుగా వాళ్ళు ఏదైతే డైట్ మేము ప్రిస్క్రైబ్ చేస్తామో అది తీసుకోవడానికి సాధ్యపడదు. సో అలాంటప్పుడు కొంచెం సరి అయిన రిజల్ట్ రాదు. అట్లాగే వాళ్ళు ఇంటి దగ్గర ఉంటే ఏదో ఎక్కువ టీవీ చూస్తూనే ఉంటారు, దానివల్ల కొంత కొంత టెన్షన్స్, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు, గొడవలు ఎక్కువ. ఎందుకంటే ఆయుర్వేదిక్ దీనికి కొంచెం కొన్ని పాటించాల్సి వస్తుంది. ఎక్కువసేపు టీవీ చూడడం కానీ, ఎక్కువ గట్టి గట్టిగా మాట్లాడడం కానీ, మళ్ళీ బైక్ రైడింగ్, బయట పోవడము, జర్నీలు చేయడము, ఇవన్నీ రెస్ట్ ఎక్కువ అవసరం ఏది పంచకర్మలు తీసుకున్నప్పుడు. అదే ఇంటికి వెళ్తే మనకు బయటకు వెళ్ళినంటే అది రెస్ట్ ఎక్కువ టైం తీసుకోవడానికి సాధ్యం కాదు. కాబట్టి వీలైనంత మటుకు అడ్మిట్ అయ్యి కనుక తీసుకున్నట్టయితే ఇది మంచి రిజల్ట్ వస్తుంది. అయితే చాలామందికి ఏంటంటే ఇది వ్యాధి వచ్చినప్పుడే తీసుకోవాలా, మామూలుగా ఆరోగ్యవంతులు కూడా తీసుకోవాలన్న డౌట్ కూడా ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఏంటంటే ఆరోగ్యవంతులు కూడా తీసుకోవచ్చు దీనికి. అది తీసుకోవడం మూలంగా ఏంటంటే మనం కొన్ని డిసీజులు రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. అలాగే కొంత మనకు స్ట్రెస్ రిలీఫ్ కానీ, సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, చిన్న చిన్న ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. ఒకవేళ ఒబేసిటీ ఉన్న వాళ్ళైతే అట్లాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కానీ అవి కూడా తగ్గుతాయి ఈ పంచకర్మలు తీసుకోవడం వల్ల. చాలామంది ఏంటంటే హెల్తీ పర్సన్స్ అవసరం ఉన్నది. అసలు ఆయుర్వేదిక్ ఒక చికిత్స ముఖ్య ఉద్దేశమే ఆరోగ్యవంతంగా ఉన్న ఆరోగ్యము మనం కరెక్ట్గా ఇంబ్యాలెన్స్గా కాకుండా చూసుకోవాలి. తర్వాత డిసీజ్ వచ్చిన వానికి కూడా మనం ట్రీట్మెంట్ చేయాలి. సో అది ఏం మామూలుగా ఆయుర్వేదిక్ దానికి. సో చాలామంది ఏంటంటే డిసీజ్ నాకేం లేదు కదా, నాకేం అవసరం లేదు కదా అని లేదు. ఎందుకంటే టాక్సిన్స్ అనేది బాడీలో ఎప్పుడు పేర్కొని పోతూనే ఉంటవి. సో అదేంటంటే మామూలుగా పీరియాడికల్గా వాళ్ళు రొటీన్గా వాళ్ళు పంచకర్మ కొరకడ అన్నీ తీసుకోవాల్సిన పని లేదు. డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకు ఎలాంటి జస్ట్ స్నేహస్వేదాలు తీసుకున్నా కానీ చాలా జబ్బులు మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇది చాలామంది కేరళీయ పంచకర్మలన్నీ కూడా పెట్టుకొని ఇది చేస్తూ ఉంటారు. కేరళీయ పంచకర్మలైనా మామూలుగా పంచకర్మలైనా ఏవైనా కానీ దాదాపు అన్నీ ఒకటే. కాకపోతే ఏంటంటే అక్కడ వాళ్ళతోనే చేయించుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఆ టెక్నీషియన్స్ ట్రైన్డ్గా ఉంటారు. ఇప్పుడు ఆ కపిల ఆయుర్వేదిక్లో కూడా అందరూ కూడా కేరళ నుండి టెక్నీషియన్స్ అందరూ వస్తారు, వాళ్ళు ట్రైన్డ్ పీపుల్. సో వాళ్ళకి ఏంటంటే మేము ప్రిస్క్రైబ్ చేసిన ఏదైతే పంచకర్మ ఉందో దాన్ని కరెక్ట్గా వాళ్ళు ఫాలో అయ్యి ఆ రిజల్ట్ వచ్చినట్టుగా మనకు చేస్తారు. సో దానిలో కూడా అభ్యంగం ఉంటుంది. అభ్యంగంలో చాలా రకాలు ఉంటాయి. ఉద్వర్తనం ఉంటుంది, అది కూడా ఒక రకంగా అభ్యంగనం అంటాము. అలాగే స్వేదకర్మ ఉంటుంది, సూడేషను. దానిలో కేరళలో కొంచెం స్పెసిఫిక్గా చేసే ట్రీట్మెంట్స్ ఉంటాయి. మేమంతా అక్కడే ట్రైన్డ్ అయినా ఉన్నాం కాబట్టి. సో పిజిచిలు అంటాము, కాయసేకం అంటారు దానిలో. తర్వాత శిరోధార అని చెప్తాము, స్ట్రెస్ రిలీజ్ కావడానికి కొరకు. శిరోధారలో కూడా దానిలో తైలధార ఉంటుంది, తక్రధార ఉంటుంది, క్షీరధార ఉంటుంది. రకరకాలుగా మేము ఆ పేషెంట్ని బట్టి, ఆ డిసీజ్ని బట్టి, వాని కాన్స్టిట్యూషన్ బట్టి మేము ఏ పంచకర్మ అయితే వాళ్ళకు సూట్ అవుతుందో అనేది సెలెక్ట్ చేసుకొని చేస్తాము. లేదు అనుకుంటే దాని కాంప్లికేషన్స్ కూడా వస్తాయి. ఎందుకంటే ప్రతి పంచకర్మ కూడా దానికి వ్యాపత్తులు అని చెప్తారు, కాంప్లికేషన్స్. సో అది కరెక్ట్ చేయకపోతే చాలా డిసీజెస్ ఎరేజ్ అవుతాయి ఈ పంచకర్మలు కరెక్ట్ చేయకపోతే. వీలైనంత మటుకు అడ్మిట్ చేసి పంచకర్మలు చేయించుకుంటే మనకు బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. ఈ బెనిఫిట్స్ ఇంకా చెప్పుకోవాలంటే ఏంటంటే మనకు ఇమ్యూనిటీ పెరుగుతుంది, స్ట్రెస్ రిలీవ్ అవుతుంది, తర్వాత రీజువినేషన్ అవుతుంది. ఇదంతా కూడా బయో ప్యూరిఫికేషన్ మెథడ్స్ ఇవి. అంటే న్యాచురల్గా నియరెస్ట్ ఆర్ఫైస్ నుండి మనము ఏదైతే బాడీలో ఉన్న టాక్సిన్స్ని ఎలిమినేట్ చేస్తాము. దానివల్ల ఏంటంటే రికరెన్స్ అన్నది ఈ పంచకర్మలు చేయించుకున్న తర్వాత మనకి ఏదైతే మెడిసిన్స్ వాడతారో, ఏదైతే రిస్ట్రిక్షన్స్ మేము బాడీ డైట్ రిస్ట్రిక్షన్స్ కానీ ఇవి పాటించేదంటే మనకు డిసీజ్ రాకుండా ఉంటుంది. చిన్న చిన్న వాటితో కూడా చిన్న చిన్న డిసీజ్, చిన్న చిన్న వాటికి కూడా తట్టుకోలేని శక్తి ఉంటుంది. ఇవాళ పిల్లలు కూడా చాలా మటుకు సఫర్ అవుతూ ఉన్నారు ఈ స్పైన్ ప్రాబ్లంతో కానీ వీటితోని. సో దాని మూలంగా ఏంటంటే ఈ పంచకర్మలు చిన్న అభ్యంగంతో కానీ మామూలుగా ఈ స్వేదకర్మ ఇట్లాంటి కటి వస్తు కానీ లేదంటే గ్రీవవస్తి కానీ చాలామంది స్పైన్ ప్రాబ్లంతో మా దగ్గరికి వస్తూ ఉంటారు. సో వీలైనంత మటుకు దూర ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళకైతే మనకు హన్మకొండ బ్రాంచ్లో కానీ, చంపాపేట బ్రాంచ్లో కానీ, తర్వాత కేపీహెచ్ కూకట్పల్లి బ్రాంచ్లో కానీ ఇన్పేషెంట్ ఫెసిలిటీ ఉంది. వాళ్ళు చక్కగా అడ్మిట్ చేసుకుని ఒక 10-15 రోజులు అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే చాలా, ఇప్పుడు ఒకసారి బాగా సివియర్గా అయిందనుకోండి, హాస్పిటల్ అడ్మిట్ అయితే దాదాపు లక్షల రూపాయలు అవుతూ ఉంటుంది. సో ఒక 20-30 వేలతోనే మనకు కరెక్ట్ ఒక రకంగా నేను ప్రతిసారి చెప్తా ఉన్నాను, ఒక వెహికల్ లాంటిది ఇది. సో వెహికల్ టైం ప్రకారంగా మనం సర్వీసింగ్ ఇచ్చినట్టయితే మనకు మైలేజ్ ఎక్కువ వస్తుంది. ఇది కూడా బాడీ కూడా అంతే, మనకు జబ్బు వచ్చినప్పుడే చేయించుకోవాలనేది ఏం లేదు. పంచకర్మలు చాలామంది అవేర్నెస్ వచ్చింది ఇప్పుడు, ఎందుకంటే బాగా సాఫ్ట్వేర్ పీపుల్ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకు స్ట్రెయిన్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఈవెన్ వీకెండ్స్లలో కూడా మా దగ్గరికి వచ్చేసి రొటీన్గా మనకు ఈ అభ్యంగం చేయించుకుంటూ ఉంటారు, స్టీమ్ తీసుకుంటూ ఉంటారు, రిలాక్సేషన్, రీజువినేషన్ థెరపీస్ చాలా ఉన్నాయి మా దగ్గర. ఈవెన్ కొంతమంది ఒబేసిటీ ఉన్నవాళ్ళు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నవాళ్ళు, ఈవెన్ లేడీస్లలో కూడా చాలా మటుకు మా దగ్గర ట్రీట్మెంట్స్ స్పెషలిస్ట్ డాక్టర్లతోనే జరుగుతూ ఉంటాయి. ఇవి పంచకర్మలు అనేది ఇప్పుడు కాదు, పూర్వకాలం నుండి ఉన్నవి. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్కు చాలా మటుకు డిసీజెస్తో సఫర్ అవుతున్నారు కాబట్టి మెయిన్గా స్ట్రెస్ మూలంగా వచ్చే డిసీజెస్ చాలా ఉన్నవి. ఈ డిప్రెషన్లు కానీ, తర్వాత మెంటల్ టెన్షన్స్ కానీ, దాంతో వచ్చే హెడేక్ కానీ, తర్వాత రకరకాలైన ఈ పొల్యూషన్తో వచ్చే డిసీజెస్ కానీ, ఇవన్నీ కూడా మా దగ్గర ఈ పంచకర్మలు చేయించుకోవడం మూలంగా తగ్గిపోతాయి. ఇవి జబ్బు వచ్చిన వాళ్ళే కాకుండా రాకున్నా కానీ మనం డాక్టర్ అడ్వైస్తోనే పీరియాడికల్గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే తగ్గిపోతూ ఉంటుంది.
బేసికల్గా ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళలో వెయిట్ లాస్, బరువు తగ్గిపోతున్నారని వింటూ ఉన్నాము.
అవును, లే చాలా మటుకు ఇప్పుడు ఉన్న చాలా సమస్యలు కూడా బరువుతోనే కూడుకొనే ఉన్నవి. చిన్నపిల్లల దగ్గర నుండి ముఖ్యంగా లైఫ్ స్టైల్, వాళ్ళు ఏ పని చేయకపోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడము, తర్వాత డైట్ జంక్ ఫుడ్ తీసుకోవడం, ఎక్కువ క్యాలరీస్ కన్జ్యూమ్ చేయడము, ఇంకా కొంచెం చూస్తుంటే స్మోకింగ్, డ్రింక్, ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం, వీటి మూలంగా చాలా సమస్యలు వస్తున్నాయి. అందులో ముఖ్యంగా అనేది ఒబేసిటీ. ఈ ఒబేసిటీ మూలంగా కూడా చాలా వస్తాయి. దానికి జాగ్రత్తగా మా దగ్గర ఈ స్నేహస్వేదాలు చేసుకోవడం కానీ, వస్తికర్మలో కూడా చాలా రకాలు, అంటే వెయిట్ తగ్గే పంచకర్మలు కూడా ఉన్నాయి మా దగ్గర. సో అవి కనుక డాక్టర్ పర్యవేక్షణలో తీసుకున్నామంటే ఆ వెయిట్ కూడా ఐడియల్ వెయిట్ ఉంటే మనకు చాలా మటుకు డిసీజెస్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఈవెన్ ఆర్థరైటిస్ ప్రాబ్లం కానీ, బ్యాక్ పెయిన్ కానీ, ఇవన్నీ కూడా, ఈవెన్ డయాబెటీస్ కానీ, ఇవన్నీ related to the obesity. So అవన్నీ కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.
సో మరి డాక్టర్ గారు, ఇప్పుడు ట్రీట్మెంట్ తర్వాత క్యూర్ అవ్వడానికి ఎంత సమయం పడుతుంది? వారు అలా ఆ సమయంలో ఎలాంటి కేర్స్ తీసుకోవాలంటారు?
యూజువల్గా ఏంటంటే మేము డ్యూరింగ్ అండ్ పోస్ట్ ఇది పశ్చాత్ కర్మ అంటే, ఎందుకంటే దీని పూర్వకర్మలు ప్రధాన కర్మ, పశ్చాత్ కర్మ అని అంటాము. పశ్చాత్ కర్మ అంటే పోస్ట్ పంచకర్మ తీసుకునే ఇది. అయితే దానికి డైట్ అనేది చాలా ముఖ్యం. ఇది ఎందుకంటే మేము ప్రతిసారి కూడా, ఎందుకంటే దోషాలు ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటాయి బాడీలో, దానికి ఏంటంటే ఈ డైట్ రిస్ట్రిక్షన్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇష్టం ఉన్నట్టుగా మనం అన్నీ తినొచ్చు అని అనుకుంటే మాత్రం కష్టం. ఎందుకంటే ఆ ప్రకృతిని బట్టి వాళ్ళకి ఏ డైట్ మేము ఫాలో కావాలన్నా మేము అది ప్రిస్క్రైబ్ చేసి ఇస్తాము. ఆ డైట్ తీసుకోవాలి. తర్వాత వాళ్ళు కొన్ని రోజుల వరకు ఈ పంచకర్మలు తీసుకున్నాక కొన్ని రోజుల వరకు డైట్ ఫాలో కావాల్సి ఉంటుంది. మెయిన్గా ఏంటంటే వెజిటేరియన్ డైటే ఫాలో కావాలి. ఆ తర్వాత ఏంటంటే రిస్ట్రిక్షన్స్ కూడా ఎక్కువ ఎక్సర్సైజులు కూడా చాలా దూరం నడవడము, విగరస్ ఎక్సర్సైజ్ కూడా అవాయిడ్ చేయాల్సి వస్తుంది. అట్లాగే మేము వెహికల్స్ రైడింగ్, తర్వాత ప్రయాణాలు కూడా వీలైనంత తగ్గించుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, లౌడ్గా మాట్లాడుతూ ఉంటారు, అది కూడా అవాయిడ్ చేయమని చెప్తాము. ఇవన్నీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి ఈవెన్ ఆఫ్టర్ పంచకర్మ. తర్వాత యూజువల్గా ఏంటంటే మేము ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి మేము వాళ్ళను రివ్యూకు రమ్మని చెప్తాము. దానివల్ల ఏంటంటే మనకు వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ వచ్చినవి, ఏమైనా మళ్ళీ రికరెన్స్ ఏమైనా ఉందా, అలాంటివి మెడిసిన్స్ కూడా శమనౌషధాలు కూడా ఏమైనా కరెక్ట్గా వాడుతున్నారా లేదా అవన్నీ యూజువల్గా 3 మంత్స్కి ఒకసారి వీళ్ళను మేము రివ్యూకి పిలుస్తాము. ఆ టైంలో వాళ్ళకు ఏమైనా అవసరం ఉంటే మళ్ళీ కంటిన్యూ చేయమని చెప్తాము. తర్వాత ఇది మీరు అన్నట్టు ఎవరు చేయించుకోవాలి, ఎంతకాలం అంటే ఆరోగ్యవంతులు చేయించుకున్నప్పుడు వాళ్ళకు ఒక విధంగా చెప్తాము. తర్వాత డిసీజ్ వచ్చినప్పుడు పర్టికులర్ డిసీజ్ని బట్టి ఆ పర్టికులర్ పేషెంట్ని బట్టి వాళ్ళకు రిస్ట్రిక్షన్స్ మేము చెప్తూ ఉంటాము. దాన్ని ఎలా ఫాలో కావాలి, ఎట్లా ఉంటే దానికి బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది అనేది మేము ప్రిస్క్రైబ్ చేస్తాం.
అంటే ఇది పర్మనెంట్ సొల్యూషన్ అని చెప్పొచ్చా?
యాక్చువల్గా పంచకర్మలు కూడా శమన చికిత్సకు పంచకర్మ చికిత్సకు అడ్వాంటేజ్ ఏంటంటే రూట్ కాజు రికరెన్స్ అనేది లేకుండా ఈ పంచకర్మల ద్వారా వ్యాధిని మనం నివారించుకోవచ్చు. చాలా మటుకు ఏంటంటే మనకు ఏదో వచ్చినప్పుడు టాబ్లెట్స్ తర్వాత మెడిసిన్స్ తీసుకున్నట్టయితే టెంపరీగా రిలీఫ్ వస్తుంది. కానీ పర్మనెంట్ క్యూర్ కావాలంటే మాత్రం రూట్ కాజ్తో ఎలిమినేట్ కావాలంటే పంచకర్మలు అనేది ముఖ్యం. అందుకని పంచకర్మలు అనేది ఈవెన్ వేల సంవత్సరాల క్రితమే దీన్ని ఒక సైంటిఫిక్ వేలో ప్రిస్క్రైబ్ చేశారు. దాన్ని యాజ్ it ఈస్గా మనం ఫాలో అయితే కనుక మంచి రిజల్ట్స్ ఉంటుంది. ఎలాంటి డిసీజ్ లేకుండా మనం ఇది చేయొచ్చు. ఇంకా ఏజ్ స్లో ప్రాసెస్ కూడా చేసుకుంటారు ఈ పంచకర్మలతోని. మనకి ఏజ్ కూడా కనిపించదు. అంటే కొంతమంది తక్కువ చిన్న ఏజ్లోనే ఓల్డ్ ఏజ్ వచ్చిన ఫీలింగ్ ఉంటుంది. అట్లాగే కొన్ని జబ్బులు రాకుండా కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. దాని మూలంగా ఏంటంటే మనకు పంచకర్మలు ఒక బెనిఫిట్ మనం పొందవచ్చు.
సో ఇందాక మీరు చెప్పారు కేరళ పంచకర్మలు అని.
అవును,
సో దానికి ఇక్కడ ఉన్న పంచకర్మలకు సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఎక్కువ?
సంబంధించిన కొన్ని స్పెసిఫిక్ ట్రీట్మెంట్స్. ఇప్పుడు పత్రపోటలి ఉన్నది, వాళ్ళు ఏంటంటే ఎలకిడి అంటారు. కొన్ని పేర్లు కొంచెం మార్పే కానీ దాదాపు ఇక్కడ ట్రీట్మెంట్ అయినా అక్కడ ట్రీట్మెంట్ అయినా దాదాపు సేమే ఉంటుంది.
సేమ్ ఉంటుంది.
సో దానికి ఎలకిడి అంటాము, తర్వాత చూర్ణపిండ స్వేదం అంటాము, ఆ తర్వాత మామూలుగా కటివస్తి అని అంటాము, పిజిచ్చిలు అని అంటాము. ఇవన్నీ కేరళీయ ఉపకర్మలు. యాక్చువల్గా చెప్పాలంటే ఇవి ప్రధాన కర్మలు కాదు, ఉపకర్మలు. వీటిని మనం కేరళీయ పద్ధతి ద్వారా వాళ్ళు అక్కడ చేసే టెక్నీషియన్స్ కొంచెం ట్రైన్డ్గా ఉంటారు కాబట్టి అదే ట్రైనింగ్ మన దగ్గర చేసిన వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళతోనే చేయించినట్టయితే మనకు కొంచెం మేము ఆప్టిమల్ రిజల్ట్, మనకు ఏదైతే డిజైర్ ఏదైతే కావాలనుకున్నామో ఆ రిజల్ట్ మనం పొందొచ్చు. ఎందుకంటే మేము మాత్రం ప్రిస్క్రైబ్ చేయడం మట్టుకే ఉంటుంది కాబట్టి చేసే టెక్నీషియన్లు కూడా మనకు ఈ మన 3 బ్రాంచ్లు కపిల్ చికిత్సాలయంలో అందరూ కూడా కేరళలో ట్రైన్ అయిన పర్సన్స్ ఉంటారు కాబట్టి మనకు రిజల్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇన్పేషెంట్తో తీసుకుని, ఎందుకంటే పంచకర్మలు యూజువల్గా స్నేహపానం కానీ ఇవన్నీ కూడా ఇన్పేషెంట్తోనే తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే రిస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉంటాయి. సో దాని మూలంగా ఏంటంటే మనకు అడ్మిట్ అయ్యి తీసుకుంటే కనుక మనకు రిజల్ట్ మంచిగా వస్తుంది. దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు, ఈవెన్ ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా అడ్మిట్ అయితే ఏంటంటే ఈ చిన్న చిన్న మనకు లైఫ్ స్టైల్ కానీ ఇంటి దగ్గర ఉంటే అవన్నీ కుదరదు, ఆ డైట్ కానీ అవన్నీ కుదరదు. అందుకనే అడ్మిట్ అయ్యి తీసుకున్నట్టయితే మంచి రిజల్ట్స్ వస్తుంది.
సో మరి ఆయుర్వేద ట్రీట్మెంట్స్ తీసుకున్నప్పుడు మిగతా టాబ్లెట్స్ వేసుకుంటారు కొంతమంది, వేసుకుంటుంటారు త్వరగా క్యూర్ అవ్వాలని.
అవును. అవును. సో అవును. సో
సో ఆ టైంలో ఏమైనా ప్రాబ్లం అయ్యే ఛాన్స్, ఎఫెక్ట్ ఏమైనా ఉందా?
కొన్ని ప్రికాషన్స్ చెప్తూ ఉంటాం. కొన్ని ఎసెన్షియల్ డ్రగ్స్ కొన్ని ఉంటాయి, ఎమర్జెన్సీ డ్రగ్స్ కూడా కొన్ని ఉంటాయి. యూజువల్గా ఏంటంటే బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది. కొన్ని రెగ్యులర్గా వాడే మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో అవి కంటిన్యూ చేయమని చెప్తాము. అది కాకుండా వాళ్ళు ఇంకేమైనా ఇతరత్ర టాబ్లెట్స్ రెగ్యులర్గా వాడేటి ఎసెన్షియల్ డ్రగ్స్ ఏమైనా ఉంటే అది కంటిన్యూ చేయమని చెప్తాము. ఈ మిగతా అన్ని కూడా స్టాప్ చేసేసి మా దగ్గర ఉన్న ఆయుర్వేదిక్లో మెడిసిన్స్తోనే మేము వాళ్ళకు క్యూర్ అయ్యేటట్టుగా చేస్తాము.
ఓకే డాక్టర్, పంచకర్మలకు సంబంధించి చాలా విషయాలు షేర్ చేసుకున్నారు, వాటి లాభాల గురించి కూడా చాలా చక్కగా చెప్పారు. Thank you doctor.
Right, నమస్తే.
ఇది ఇవాల్టి జీవనరేఖ. చూస్తూనే ఉండండి hmtv.